తెగించాడు, ధైర్యం చేశాడు, మొదట ఇచ్చి పడేశాడు.
హ్మ్.
ఆ ఇంపాక్ట్ అదనపు భారమైంది ప్రభుత్వం మీద.
హ్మ్.
దాని మీదన దాదాపుగా ఒక 30-40 వేల కోట్లు అది ఎక్కువైనాయి jagan ఇచ్చినటువంటి పథకాల వల్ల. ఇప్పుడు అందులో వాలంటీర్లను తీసేయడం వల్ల ఏడాదికి దగ్గర దగ్గరగా నెలకు 200 కోట్లు లెక్కేసుకున్న బోల్డంత మిగిలినట్టే కదా.
హ్మ్.
అక్కడ 2.5 లక్షలు ఇంటూ 5,000 రూపాయలు అది మిగిలినట్టే కదా.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ప్లస్ ఆ పేపర్లు తీసేసినందుకు వాళ్ళకి 200 ఎంతో అది తీసేసినందుకు అదొక ఇవన్నీ నడిచినాయి.
అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇప్పుడు సమస్యల్లో ఏంటంటే మన ఆలోచన తీరు. వైజాగ్ ఇప్పుడు ఇక్కడ మన దగ్గర స్విగ్గీ, జొమాటో లేకపోతే ఓలా, ర్యాపిడో ఇట్లాంటివి నడుస్తున్నాయి కదా. ఏదో ఒక దాంట్లో పని చేయగలిగినటువంటి స్థితిలో ఉంటే అవకాశాలకి కరువే లేవు.
హ్మ్.
ఒరిజినల్గా చెప్పాలంటే హైదరాబాద్లో మన వాళ్ళ ఉద్యోగాలలో 100కి 10 నుంచి 20 మంది ఈ సాఫ్ట్వేర్లో ఆఫీసుల్లోనూ పనిచేస్తున్నారు.
హ్మ్.
మిగతా 80 మంది ఏం పనిచేస్తున్నారు?
హ్మ్.
ఆ హౌస్ కీపింగ్లా, లేకపోతే వాచ్మెన్లా, లేకపోతే షాపుల్లో పనిచేస్తున్నారా, అట్ల దగ్గర పనిచేస్తున్నారా, టిఫిన్ సెంటర్లు పనిచేస్తున్నారా?
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఏదో ఉపాధి. హ్మ్.
అవి మన దగ్గర ఇక్కడ దొరకవా?
ఎందుకు దొరకవు? అది ప్రతి చోట ఉంటాయి.
ఇప్పుడు ఇక్కడ ఆ రిలయన్స్ది చూశాను, రిలయన్స్ మార్టు, లేకపోతే అదేదో దాని పేరు ఏమంటారు, ఊరికి గిఫ్ట్లు వచ్చేదే సగం సగం డిస్కౌంట్లు ఇస్తుంటుంది డీమార్ట్.
హ్మ్. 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 మార్ట్‌లా? డీమార్ట్. <chuckles> హ్మ్.
వాడి దగ్గర చూసాం మన బోర్డు, ఓ 25 పోస్టులు పెట్టున్నాయి అక్కడ బోర్డు.
హ్మ్. ఉంటాయి.